అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ క్యాడర్ తమ మనోభావాలు దెబ్బతింటే సొంత పార్టీ వాళ్ళనైనా వదిలిపెట్టట్ల. ఇతర పార్టీలు వాళ్ళు వాళ్ళ పార్టీలు వాళ్ళు తప్పు చేసినా మనోభావాలను దెబ్బతీసినా నెత్తిన పెట్టుకుంటున్నారు, వీళ్ళు మా వాళ్ళు కదా అని. కానీ టీడీపీ వాళ్ళు మాత్రం ఆ విషయంలో కాంప్రమైజ్ అవ్వట్ల. అది రామ్మోహన్ నాయుడు గారు అవని, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అవని, గౌతు శిరీష గారు అవని, లేదా పార్థసారథి గారు అవని, ఎవరైనా అవని వదిలిపెట్టట్ల. ఒక్క వారం రోజుల కిందట, వారం ఏంటి ఒక్క నాలుగైదు రోజుల కిందట రామ్మోహన్ నాయుడు గారు టీడీపీ క్యాడర్కి టార్గెట్ సోషల్ మీడియాలో. ఎందుకంటే మంగ్లీ, సింగర్ మంగ్లీని రామ్మోహన్ నాయుడు గారు తనతో పాటు దర్శనానికి తీసుకువెళ్ళి వీఐపీ ప్రోటోకాల్ ట్రీట్మెంట్ అక్కడ దర్శనం ఇప్పించి ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో దానికి టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు విపరీతంగా స్పందించారు, టార్గెట్ చేశారు రామ్మోహన్ నాయుడు గారిని. సో ఇప్పుడు ఆ వంతు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి వచ్చింది. ఎందుకంటే ఆయన నాగార్జున గారితో సహా, నాగార్జున గారి ఫ్యామిలీతో సహా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలిశారు. ఎందుకంటే ఇక్కడ నా అక్కినేని గారికి సంబంధించి ఒక పుస్తకం రాశారు యార్లగడ్డ గారు. ఆ పుస్తకం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి చూపించడానికి తీసుకువెళ్ళారు. దానికి నాగార్జున గారి ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు, యార్లగడ్డ వారు వెళ్ళారు. వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీ ఎంపీ రా లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆ ఫోటోలో ఉన్నారు. ఆ ఫోటో మీరు పక్కన చూడొచ్చు ఒకసారి. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక్కడ నాగార్జున గారు ప్యూర్లీ వైసీపీ మనిషి. ఆయన పర్సనల్గా, ప్రొఫెషనల్గా, బిజినెస్ పరంగా, ఫ్యామిలీ పరంగా అన్ని రకాలుగా కూడా ఆయన వైసీపీ మనిషి అన్నమాట. అటువంటి నాగార్జున గారితో, అందులో జగన్మోహన్ రెడ్డి గారి వ్యాపార భాగస్వామి కూడా ఆయన. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కొన్ని బిజినెస్లు కూడా ఆయనకు ఉన్నాయి. వ్యాన్ పిక్ లాంటి పెద్ద పెద్ద బిజినెస్లో నాగార్జున గారి సన్నిహితులకు వాటాలు ఉన్నాయి. సో ఇంత జరుగుతున్నప్పుడు నాగార్జున గారిని లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దగ్గరకు వెళ్తున్నప్పుడు వెనక ఉండడం వెనక ఆంతర్యం ఏమిటి? ఇప్పుడు టీడీపీ సోషల్ మీడియాలో ఇదే చర్చ. ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని టార్గెట్ చేస్తున్నారు. సేమ్ ఒక నెల రోజుల ముందు నెల రోజుల ముందు అనుకుంటా కొలుసు పార్థసారథి గారిని కూడా అలాగే టార్గెట్ చేశారు. తన నియోజకవర్గంలో రెండు నెలల ముందు అనుకుంటా కదా, తన నియోజకవర్గంలో గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకి జోగి రమేష్ గారు వచ్చారు. అప్పుడు గౌతు శిరీష గారిని వదిలిపెట్టలేదు, పార్థసారథి గారిని వదిలిపెట్టలేదు. అంటే ఇక్కడ టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళ మనోభావాలకు ప్రయారిటీ ఇస్తున్నారు. ఆ తర్వాత మా పార్టీ మా నాయకులు అనే వాళ్ళ ఆలోచన తర్వాత ఉంది. కానీ ముందుగా వీడు మన పార్టీ అయినా సరే వీడిని తప్పు చేస్తే వదలం, ప్రశ్నిస్తాం, సోషల్ మీడియాలో టార్గెట్ చేస్తాం అనే రకంగా ఉన్నారు. సో ఇతర పార్టీల్లో ఇలా లేదండి, ఈ కల్చర్ లేదు. ఇప్పుడు జనసేన పార్టీ ఉంది, కిరణ్ రాయల్ గారు తప్పు చేశారు, తప్పుకు దొరికారు, అయినా అతన్ని సమర్థిస్తున్నారు, అతన్ని వెనకేసుకుంటూ వస్తున్నారు. ఇతర పార్టీలు వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, ఏ వైసీపీలో అటువంటి వాళ్ళు లేరా, టీడీపీలో అటువంటి వాళ్ళు లేరా అని.
అలాగే వైసీపీలో ఉన్నారు, వైసీపీలో కూడా చాలా దారుణమైన తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు, రెడ్ హ్యాండెడ్గా ప్రూఫ్లతో సహా దొరికిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జోలికి ఏమి వైసీపీ వాళ్ళు వెళ్ళట్లా. కానీ ఇక్కడ మాత్రం టీడీపీ వాళ్ళు మరో రకంగా, అంటే పర్టికులర్గా ఆ ఇష్యూస్ ఈ ఇష్యూస్కి కొంచెం తేడా ఏంటంటే వాళ్ళు మరీ చిల్లరగా దొరుకుతున్నారు. ఆ విషయంలో ఆ పార్టీలు వాళ్ళు స్పందించకపోతే బాగుండేది. ఇప్పుడు కిరణ్ రాయల్ విషయంలో జనసేన పార్టీలో లోకల్లో తిరుపతిలో అంత ఫేవర్ లేదు కిరణ్ రాయల్కి, కానీ సోషల్ మీడియాలో మాత్రం కిరణ్ రాయల్ అంటే జనసేన వాళ్ళకు ఒక ఎమోషన్, సో ఆయనకు మద్దతుగా ఉన్నారు. కానీ ఇక్కడ రామ్మోహన్ నాయుడు అనే వ్యక్తి పెద్ద లీడర్, మూడుసార్లు ఎంపీ, పార్టీ కష్టంలో ఉన్న ఎన్నో ప్రెజర్స్ ఎదుర్కొని ప్రతిపక్ష ఎంపీగా ఉన్నారు, పార్టీ వాయిస్ చాలా స్ట్రాంగ్గా వినిపించాడు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. అయినా సరే ఆయన వదిలిపెట్టట్లా, తప్పుకు దొరికాడు కాబట్టి టార్గెట్ చేయడమే, అలా ఉన్నారనమాట. సో ఇక్కడ టీడీపీ నాయకులు కూడా క్యాడర్ ఎమోషన్స్ని అర్థం చేసుకోవాలి. వెళ్ళినప్పుడు ఏమనుకుంటారు, ఖచ్చితంగా ఇది బయటకు వస్తే దాని ట్రీట్మెంట్కి సిద్ధంగా ఉండాలి. ఇక్కడ పార్టీలో కొంతమంది నాయకులు అంటే ఇక్కడ రాజకీయాల్లో ఎమోషన్స్ సెంటిమెంట్స్ ఏమీ ఉండవు, మేము మేము అంతా ఒకటే, మాకు పార్టీలకు సంబంధం లేదు, మాకు వ్యక్తిగత పరిచయాలే ముఖ్యం అని కొంతమంది అనుకుంటున్నారేమో. కానీ వాళ్ళు చేసే ప్రతి అడుగు, వాళ్ళు ఆడే ప్రతి మాట, వాళ్ళు వేసే ప్రతి అడుగు కూడా క్యాడర్ గమనిస్తారు. దాన్ని ఎప్పుడు ఎలా ఆడుకోవాలో ఆడుకుంటారు, వాడుకోవాలో వాడుకుంటారు అనమాట. Thank you.